పెట్టుబడుల సాధనకు కొత్త విధానం. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మరో నాలుగు ఇండస్ట్రియల్ క్లస్టర్లు, రాబోయే వంద రోజుల్లో ఐదు పాలసీలు, ఏడాదిలో లక్ష కోట్ల ప్రాజెక్టులు పూర్తికి కృషి. పరిశ్రమల శాఖపై సమీక్షలో చంద్రబాబు కీలక ప్రకటన. రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించేందుకు కొత్త పారిశ్రామిక విధానాన్ని రూపొందిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. ఇందుకోసం పలు రాష్ట్రాల్లో అమలవుతున్న విధానాలను పరిశీలించి పెట్టుబడుల సాధనే లక్ష్యంగా అత్యుత్తమ పాలసీని చేపడతామన్నారు. గత ఐదేళ్లలో వివిధ సంస్థలతో కుదుర్చుకున్న అవగాహన ఒప్పందాల్లో ఎన్ని వాస్తవ రూపం దాల్చాయి, మిగతా వాటి పరిస్థితి ఏంటి అనే అంశాలను కూడా పరిశ్రమ అధికారులతో సీఎం చంద్రబాబు అయితే చర్చించడం జరిగింది. వైకాపా ప్రభుత్వ విధానాల వల్ల పారిశ్రామికవేత్తలు రాష్ట్రానికి రావాలంటే భయపడుతున్నారని, రాజకీయంగా వేధింపులతో చాలా సంస్థలు పెట్టుబడుల ఒప్పందాన్ని రద్దు చేసుకున్నాయని, కొత్తవి రాలేదు, పారిశ్రామికవేత్తల్లో మళ్ళీ నమ్మకం కలిగించాల్సిన అవకాశం ఉంది, అవసరం ఉంది అని చంద్రబాబు అన్నారు. సో గత దశాబ్ద కాలంలో రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు ఎన్ని, కుదిరిన ఒప్పందాలు ఎన్ని, ప్రస్తుతం పరిస్థితి ఏంటి, వివిధ పరిశ్రమలకు కేటాయించిన భూముల పరిస్థితి ఏంటి అన్నీ కూడా ఈయనైతే బయటికి లాగుతూ ఉన్నారన్నమాట. సో ఏదన్నా ap అభివృద్ధి కోసం ప్రత్యేకంగా వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక అయితే ఈయనైతే పాలసీని తీసుకురావడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.